మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో సున్నా నుండి లక్షాధికారి అనే ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది వినగానే మీకు చాలా హాస్యాస్పదంగా అనిపించవచ్చు. కానీ మిత్రులారా, ఈ వీడియోలోని సారాంశం మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా సాధించవచ్చు అని తెలుసుకోండి. మీకు తెలుసు కదా, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు అని మన పెద్దలు చెప్తారు. మీరు ఈ తొంభై రోజుల్లో సున్నా నుండి లక్షాధికారులు కావచ్చు అనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఆచరణలో కనుక పెట్టినట్లయితే, దానికోసం ప్రయ దానికోసం మీరు ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా అది సాధ్యమవుతుందని నమ్ముతూ ఈ వీడియో చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలోని సారాంశం అర్థమవుతుంది. మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. ప్రధానంగా ఒక సాధారణమైన వ్యక్తి ఎలా లక్షాధికారి అయ్యాడన్నది మనం తెలుసుకోవాలి. మనం లక్షాధికారి కావాలి అంటే, ధనవంతులం కావాలి అంటే దారిలో వచ్చే సమస్యలు చాలా చాలా ఎదుర్కోవాలండి. ఆయన కూడా ఒక ఒక అతని గురించి చెప్తున్నాను, అతను కూడా ఎదుర్కొన్నాడు, మార్గదర్శక ఆలోచనలు చేశాడు అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అలాగే మిత్రులారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఆశ ఉంటుంది. మనము అసాధ్యం అనుకున్నది సాధించాలనే కోరిక కూడా ఉంటుంది. మనం అసాధ్యం అన్నది సాధించాలనే కోరిక కూడా ఉంటుంది. అయితే మిత్రులారా, ఆ అవకాశం ఇప్పుడు మీ ముందుంది. మీరు అనుకున్నది ప్రతిదీ సాధించవచ్చు అని నమ్మకం ఉంచండి. అలాగే మిత్రులారా, చాలామంది వాళ్ళు అనుకున్నది సాధించకపోవడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? అదేనండి, పోలిక. ఎస్ my dear friends, వేరే వాళ్ళతో పోలిక పోల్చుకోవడం. అత్యంత సామాన్య స్థితి నుండి ఎదగాలంటే భయం అండి. చాలామందికి భయం. ఒక అత్యంత సామాన్యమైన స్థితి నుండి ఎదగాలంటే భయం ఉంటుందండి. నేను చేయగలనా, నాకేం నాతో అవుతుందా అంటూ సందేహాలు వస్తాయి. అంటే వాళ్ళు మొదలు పెట్టడానికి ముందే వాళ్ళ ఓటమిని ఒప్పుకుంటారు. అందుకే చాలామంది ధనవంతులు లక్షాధికారి కాలేరండి. నిజానికి జీవితం అన్నది ప్రతిదినం చిన్న మార్పులతోనే నయమవుతుందని గుర్తుపెట్టుకోండి. నయం మీన్స్ స్టార్ట్ అవుతుంది అండి. ఓకే, ప్రతి దినము ఒక చిన్న చిన్న మార్పులతోనే స్టార్ట్ అవుతుంది my dear friends. మిత్రులారా, మీరు విజయం సాధించాలి అంటే చిన్న చిన్న పాజిటివ్ అభ్యాసాలు, నిర్ణయాలు ఇవే మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పుతాయి అని గుర్తుపెట్టుకోండి. ప్రతి విజయవంతుడు కూడా ఆరంభ శూన్యం నుంచే ముందుకు వచ్చాడని గుర్తుపెట్టుకోండి. అతను అనుకున్న లక్ష్యాలు నెరవేరినప్పుడు, ఓటమి పాలైనప్పుడు మళ్ళీ విజయం సాధించడానికి ఏం చేశాడు, ఎలా ఆలోచించాడు అనేది మనం కూడా తెలుసుకోవాలండి. ఒకవేళ అయితే అలా ఎలా ముందుకు వెళ్ళాడు అనే విషయాలన్నీ కూడా మనకు మంచి పాఠాలు ఊహించుకోండి మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, తక్కువ వనరులు ఉన్నప్పటికీ కూడా, తక్కువ వనరులు తక్కువ డబ్బు ఉన్నప్పటికీ కూడా మనం మారదైన వాళ్ళము అన్న ఒక నమ్మకమే మనకి మొదట అడుగు వే వేయిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క నమ్మకమే మనం విజయం సాధించడానికి మొదటి అడుగు వేయిస్తుందని గుర్తుంచుకోండి. అలాగే విజయం సాధించాలంటే అవకాశాల కోసం అన్వేషణ, అపనమ్మకాన్ని అధిగమించడం చాలా ముఖ్యం అని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, అవకాశాల కోసం అన్వేషణ, అపనమ్మకాన్ని, అపన అంటే నాతో కాదు అనే అపనమ్మకం ఉంటుంది కదా, దాన్ని అధిగమించడం చాలా ముఖ్యం అని తెలుసుకోండి మిత్రులారా. డ్రైవింగ్ ఫోర్స్ డ్రైవింగ్ ఫోర్స్ అలాగే కాంపౌండింగ్ ఎఫెక్ట్. రోజు ఒక చిన్న మెరుగుదల, మనం చేసే చిన్న మార్పులతో మన జీవితం తీరులో పెద్ద తేడా వస్తుందని గుర్తించండి, గమనించండి. Yes my dear friends, driving force, compound compounding effect, అలాగే చిన్న మెరుగుదల, మనం చేసే చిన్న చిన్న పనులతో మార్పులు వస్తుందని, జీవితంలో మార్పు వస్తుందని, తేడా వస్తుందని గమనించండి. ఉదాహరణ, ఒక టీ షాపు విద్యార్థి ఒక ఏదో ఒక చిన్న స్టైపండ్తో జీవనం మొదలుపెట్టిన అనేక మంది ఒక సాధారణ టీ షాప్ పెట్టి విద్యార్థిగా ఎదిగి టీ షాప్ పెట్టిన వాళ్ళు కోటీశ్వరులు కూడా అయ్యారు. మీకు తెలుసు, ఒక టీ షాప్ టీ అమ్ముకున్న అతను ఈరోజు ఏ ఏ పొజిషన్లో ఉండడం మీ అందరికీ తెలుసు. అలాగే ఒక సాధారణ విద్యార్థి కూడా ఏదో ఒక చిన్న స్టైపండ్తో జీవనం మొదలుపెట్టి చదువుకొని పెట్టిన అనేక మంది ఇప్పుడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. ఆ విషయాలన్నీ తెలుసుకోవాలి మిత్రులారా. అలాగే ఒక వ్యక్తి పేదరికంలో జన్మించి రోజు కొబ్బరి నీళ్లు అమ్మడం మొదలుపెట్టి తన ఆశయం కోసం పనిచేసి పేదరికం అనే జోన్లో ఉంటూ తన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకున్న అద్భుతమైన వ్యక్తి కథ ఇప్పుడు మీకు చివరి వివరిస్తానండి. రెండు మూడు సంవత్సరాల్లో పూర్తిగా మార్పు సాధించిన వ్యక్తి. కానీ ఒకప్పుడు ఆయన చాలా నిస్సహాయుడు. ఆయన ప్రయత్నం, డిసిప్లిన్, ఆయన సంపాదించిన డబ్బులను ఎక్కువ ఖర్చులకు ఉపయోగించకుండా పొదుపు అనే మార్గాన్ని తెలుసుకొని ఆదాయం పెంచుకున్నాడని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, తొంభై రోజులలో మీ యొక్క కోరిక నెరవేరాలంటే, మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. స్పష్టమైన లక్ష్యం రాసుకోవడం, ప్రతిరోజు దాన్ని చదవడం చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. నాకు ఇది కావాలి అని నిశ్చయించుకోవడం కాదండి, నాకు ఇది కావాలని నిశ్చయించుకోవడంతో పాటు దానికోసం దానికోసం మీరు దాన్ని సాధించడం కోసం ఆచరణ ముఖ్యమని తెలుసుకోండి. స్థిరంగా దాని దిశలో అడుగు వేయండి, దానివల్లే ఫలితం ఫలితం వస్తుందని నమ్మండి. మిత్రులారా గుర్తుంచుకోండి, మీరు ధనవంతులు కావాలంటే, తొంభై రోజుల్లో మీ జీవితం మారాలంటే ఖచ్చితమైన మార్గదర్శక సూత్రాలను ఆచరించండి, ఆచరణలో పెట్టండి. అవి ఏమిటి అంటే మీ యొక్క ఖర్చుల్ని నియంత్రించండి మిత్రులారా. ఎస్, మీరు ఎక్కడెక్కడ అనవసరమైన ఖర్చు చేస్తున్నారని దాన్ని గుర్తించి దాన్ని నియంత్రించండి. అలాగే మీరు ఆదాయ మార్గాలు పెంచుకోండి, మీ యొక్క నెట్వర్క్ను పెంపొందించుకోండి, కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి ముందు ఉండండి, ధైర్యంగా డిసిజన్ తీసుకోవడానికి వెనుకడుగు వేయకండి మిత్రులారా. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా మీరు డిసిజన్ తీసుకోవడానికి వెనుకడుగు వేయకండి. అలాగే మిత్రులారా, మీ యొక్క కోరికలు నెరవేరడానికి ప్రతిరోజు అఫర్మేషన్ చేయండి. అవి ఎలాగా ఉండాలి అంటే, నేను లక్షాధికారి కావడానికి తప్పకుండా అర్హుడిని అని రోజు మీరు అనుకోవాలండి. నేను లక్షాధికారి కావడానికి తప్పకుండా అర్హుడిని అని పాజిటివ్ అఫర్మేషన్ మీరు చేయాలండి. ప్రతిరోజు నా ప్రగతి నా లక్ష్యానికి దగ్గరగా తీసుకుపోతుంది అంటే, మీరు ధనవంతులు కావాలనుకున్న మీ లక్ష్యానికి మీ యొక్క ప్రగతి తీసుకెళ్తుందని మీరు నమ్మాలండి. అందులో మీరు సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉన్నాను అని మీరు అను మీరు ప్రతిరోజు పాజిటివ్గా అనుకోవాలండి. కుదిరితే మీ యొక్క సహచరుల మద్దతు తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మంచి మెంటర్లతో మాట్లాడడం చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలు మీ యొక్క విజయానికి తోడ్పడతాయని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, ప్రతిరోజు మంచి మెంటర్లతో మాట్లాడడం అంటే మీకు పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే వాళ్ళతో మాట్లాడడం చాలా ముఖ్యం అండి మీరు సక్సెస్ కావాలంటే. అలాగే వాళ్ళు కష్టాలను ఎదుర్కొన్న వారిని చూడడం, వాళ్ళలో కష్టాలను ఎదుర్కొన్న వాళ్ళని చాలామందిని చూడొచ్చు. వారి యొక్క శ్రమని అధ్యయనం చేయాలి చేయడం వల్ల కూడా మనకు తెలియని మోటివేషన్ వస్తుందని నమ్మండి. మనకు కూడా వస్తుందని గుర్తించండి. మనకు కూడా డబ్బు వస్తుంది, మోటివేషన్ వస్తుందని గుర్తించండి. విజయం సాధించడానికి మనకు ఎంతగానో ఆ మోటివేషన్ ఉపయోగపడుతుందని నమ్మండి మిత్రులారా. మన యొక్క గతం పెద్దది కాదండి, మన యొక్క గతం పెద్దది కాదు, అది అయిపోయింది. మన కలల దారిలో మనం వేసే కొత్త అడుగుల్లో గొప్పతనం ఉందని గుర్తుంచుకోండి. మీరు గతంలో ఎంత ఫెయిల్యూర్ అయ్యారు, ఎంత కష్టపడ్డారు అనేది కాదండి. ఇప్పుడు ఏ ప్లేస్లో ఉన్నారు, ఇప్పుడు సక్సెస్ భవిష్యత్తు కోసం, ఫ్యూచర్ కోసం మీరు ఎలా కష్టపడుతున్నారనేది ఇంపార్టెంట్. My dear friends, మీకు ఒక మాట చెప్తాను. మీరు మీ జీవితంలో మెరుగుదల రావాలంటే ప్రతిరోజు వన్ పర్సెంట్ మెరుగుదల సమతుల్యంగా కనుక మీరు చూస్తే సంవత్సరం చివరికి చాలా పెద్ద మార్పు మీ జీవితంలో జరగవచ్చని నమ్మండి. మిత్రులారా, ఇది మీకు ప్రారంభం మాత్రమే. ఇప్పుడే ఆ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఈ యాత్రలో అభ్యాసం, ఆత్మస్థైర్యం, క్రమశిక్షణ, స్పష్టత, కార్యాచరణ, పథకం ఆచరణతో లక్షాధికారి కావడంలో ఎవ్వరూ మిమ్మల్ని ఆటంకపరచలేరని గుర్తుంచుకోండి. మిత్రులారా, ఈ తొంభై రోజుల ప్రణాళిక అనేది మీరు ఆచరణలో పెడితే మాత్రమే ఖచ్చితంగా ఉపయోగ యూజ్ అవుతుందని, మీకు ఉపయోగపడుతుందని నమ్మండి my dear friends. అలాగే నమ్ముతూ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అలా విజయం సాధించే ఆ శక్తి ఆ విశ్వం మీకు ఇస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు నమ్మండి. ఆ యొక్క శక్తితో మీరు ఈ తొంభై రోజుల ప్రణాళికను ఉపయోగించుకుని మీరు అనుకున్నది సాధించాలని, సాధిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు మిత్రులారా.